లాజరును సమాధిలో నుండి తిరిగి రావడం దేన్ని సూచిస్తుంది? పునరుద్ధానమును సూచిస్తుంది. మనం కూడా పునరుద్ధానం చెందుతాం. లోకంలో కొన్ని ఉంటాయి, ఏమిటంటే చనిపోయిన వారు మళ్ళా కుక్కలాగను, కోతిలాగను, పిల్లిలాగను పుడతారని కొంతమంది అంటారు. కొంతమంది అంటారు మంచి కార్యాలు చేస్తున్నట ఒకలాగనట, చెడ కార్యాలు చేస్తే ఒకలాగా పుడతారని అంటారు. కుక్కలాగా పిల్లిలాగా పుడతారని బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ చెప్తుంది ఒకటే, మానవునికి రెండు మరణాలు ఉన్నాయి. ఒక మరణం భూమి మీద, రెండో మరణం నరకం అనేది ఉంది. కాబట్టి ఈ భూమి మీద చనిపోయిన మన ఆత్మ నిత్యత్వంలో చేరాలి అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే జన్మ కర్మ పాపములు కడగబడి శుద్ధీకరించబడి, అది కోళ్ళ రక్తంతోనో గొర్రెల రక్తంతోనో ఎడ్ల రక్తంతోనో మానవుని పాపములు కడిగివేయబడవు. మానవుని పాపములు కడిగివేయట కొరకు యేసు భూమి మీదకి దిగి వచ్చి మనిషి దేవుడి మనుషునికి వచ్చి ఆయన రక్తంలో కార్చి మనల్ని విమోచించాడు. ఆ రక్తం ద్వారా శుద్ధి కలుగుతుంది. కాబట్టి ఆ రక్తం మనల్ని పరిశుద్ధపరిచి ఈ మట్టి శరీరం ఈ భూమి మీద వెళ్ళిపోయిన మనలో ఉన్న ఆత్మ అక్షయతను ధరించి యేసుని ఎదుర్కొంటుంది. లాజర్ నడిచి వచ్చినట్లుగా, లాజర్ లేచినట్లుగా, లాజర్ బయటకు వచ్చినట్లుగా ఏదో ఒక రోజు క్రీస్తునందు నువ్వు నిద్రిస్తే యేసుని ఎదుర్కొంటావు. దేవునికి స్తోత్రం. లాజరు బయటకు రా. లాజరు ఫలించాలి అంటే, లాజరు జీవించాలి అంటే, లాజరు అభివృద్ధి చెందాలంటే, లాజరు పునరుద్ధానం ఫలించాలంటే లాజరు అడ్డురాయిలు పోవాలి. ఈ రోజు నీలో ఉన్న అడ్డురాయిలు పోతే నువ్వు ఫలిస్తూ జీవిస్తూ పునరుద్ధానం చెందుతావు, నిత్యత్వాన్ని స్వతంత్రించుకుంటావు.